Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. మెజర్మెంట్స్, షోల్డర్ ఎంత పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఎంత ఏ సైజు వాళ్ళకి ఎలా పెట్టాలి, పెడితే ఎలా కరెక్ట్గా ఉంటుందో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఏమేమి నేర్పిస్తారని అడుగుతున్నారండి. డ్రెస్సులు, బ్లౌజులు అన్నీ మీకు ఏమి కావాలో అవన్నీ నేర్పిస్తాను. ఫ్రాక్లు అంటే టైంని బట్టి వన్ మంత్లో మ్యాక్సిమం కవర్ అవుతాయి. ఇన్ కేసు కవర్ అవ్వకపోతే మీరు ఏమైనా నేర్చుకోవాలనుకుంటున్నారో ఫర్దర్గా అవన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట. మంత్లీ వచ్చేసరికి eleven hundred ninety nine rupees. చూడండి, ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలి. Length fourteen and half, chest వచ్చేసరికి thirty five, waist twenty nine, arm hole ఏడు ముప్పావు. ఓకేనా? అంటే పావు తక్కువ ఎనిమిది. హ్యాండ్ లెంత్ వచ్చేసరికి పదిన్నర, హ్యాండ్ లూజ్ ఐదు, ఫ్రంట్ నెక్ ఆరున్నర, బ్యాక్ నెక్ వచ్చేసరికి పదిన్నర. ఓకే, ఇవి మెజర్మెంట్స్. లెంత్ ఫోర్టీన్ అండ్ హాఫ్కి ముప్పావు ఇంచి కలపండి, అంటే పదిహేను పావు మార్క్ చేయండి. పైన షోల్డర్ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచి, కింద పావు ఇంచి. ఓకేనా? ఒక లైన్ డ్రా చేయండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. లైనింగ్ తడిపి ఆరబెట్టండి. నైంటీ పాయింట్స్ క్లాత్ తీసుకున్నానండి. ఫ్లోర్ మీద ఆరబెట్టండి. ఓకేనా? ఏడు ముప్పావు ఆమ్ హోల్ అంటున్నాం. అసలు షోల్డర్ ఎంత పెట్టాలి చూడండి, రెండున్నర రెండున్నర రెండు ముప్పావు కలిపి ఏడు ముప్పావు అవుతుంది. ఓకేనా? ఇది ఆమ్ హోల్ని మూడు భాగాలు చేయాలి. రెండు భాగాల్ని కలిపి షోల్డర్ పెట్టండి. రెండున్నర రెండు ముప్పావు కలిపి ఐదు పావు షోల్డర్ పెట్టండి. ఓకేనా? ఈ విధంగా పెట్టొచ్చు. ఈ సైజుకి ఐదు పావు అయితే సరిపోతుంది. ఓకేనా? ఐదు పావు షోల్డర్ పెట్టండి. ఓకే, ఆమ్ డౌన్ వచ్చేసరికి ఐదు పావుకు ఒక హాఫ్ ఇంచ్ కలపండి, అంటే పావు తక్కువ ఆరు మార్క్ చేయండి. ఓకేనా? ఇది ఆమ్ డౌన్ అంటే చెస్ట్ లైన్ అని. ఆమ్ డౌన్ ఎక్కడ వస్తుందో ఆ లైన్ చెస్ట్ లైన్ అండి. చెస్ట్ లైన్ ఎక్కడ రావాలి అనేది తెలియకపోతే షోల్డర్ ఎంత పెడతామో ఆమ్ డౌన్ దానికి హాఫ్ ఇంచ్ కలిపి కలిపి పెట్టండి. ఓకేనా? ముప్పై ఐదు బై నాలుగు అంటే చూడండి, చెస్ట్ ముప్పై ఐదు డివైడెడ్ బై ఫోర్ అంటే చూడండి ఎనిమిది ముప్పావు. దానిలో నుంచి వన్ ఇంచ్ తీస్తే వచ్చేది ఏడు ముప్పావు. ఆమ్ హోల్ వచ్చిందా? దీని నుంచి దానికి వెళ్ళొచ్చు, ఆమ్ హోల్ నుంచి చెస్ట్కి రావచ్చు. ఓకేనా? Arm hole into four plus four ఇస్తే చెస్ట్ వస్తుంది. చెస్ట్ డివైడెడ్ బై ఫోర్ వేసి మైనస్ వన్ వస్తే ఆమ్ హోల్ వస్తుంది. ఓకేనా? ఎనిమిది ముప్పావు వన్ అండ్ హాఫ్ ఖర్చు. షోల్డర్ ఐదు పావు పెట్టాక అదే ఐదు పావు పెట్టండి. ఓకేనా? చూడండి, కార్నర్లో వచ్చేసరికి ఒకటం పావు మార్క్ చేయండి. ఓకేనా? ఒకటం పావు మార్క్ చేసి ఆమ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ తీసేయండి. ఓకే, ఇలా టచ్ అవ్వాలి. కింద మనం పెట్టిన ఒకటం పావుకి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి. ఇది ఇదంతా చూసుకుంటూ ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు ఆమ్ హోల్ మెజర్ చేస్తే మనకి ఏడు ముప్పావు వచ్చిందా లేదా చూద్దాం. ఓకేనా? ఏడు ముప్పావు వచ్చింది, పావు తక్కువ ఎనిమిది వచ్చింది. ఓకే, చిన్నది అనిపిస్తుంది, చిన్నది అనిపిస్తుంది, ఒక గీత తక్కువ, చిన్న అడ్జస్ట్మెంట్, కొంచెం పైకి మార్క్ చేయండి. ఈ విధంగా అడ్జస్ట్ అయ్యిందా లేదా చూసుకుని దాన్ని బట్టి వెళ్ళాలండి, చిన్నదైనా పెద్దదైనా.
ఇప్పుడు ఒకసారి చూడండి, ఆమ్ హోల్ ఏడు ముప్పావు వచ్చింది. ఓకేనా? పావు తక్కువ ఎనిమిది వచ్చింది. వెరీ గుడ్. ఇలా రావాలి. ఇలా వస్తేనే కరెక్ట్. ఇలా వస్తే చంక రౌండ్ కరెక్ట్గా ఉంటుంది. మనకి చంక దగ్గర ముగ్గులు రాకుండా నీట్గా ఉంటుంది. Waist twenty nine, one part ఏడు one inch dots, one and half ఖర్చు. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. టూ లైన్స్ డ్రా చేయండి. ఓకేనా? ఈ విధంగా డ్రా చేసుకోండి. మార్కింగ్ చాలా బాగా చేస్తే మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? నీట్గా స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ప్రతి దానికి షోల్డర్ ఎంత పెట్టాలి అనేది ఒక లెక్క ఉంటుంది. ఓకేనా? రెండు పావు నెక్కకి ఇచ్చేసేయండి. ఓకే, రెండు పావు నెక్కకి ఇచ్చేసేయండి. లేదా రెండు పావు గీత అంటే ఒక గీత తక్కువ రెండున్నర, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది తీసుకోండి. ఓకేనా? నేనైతే ఏం చేస్తున్నానంటే రెండు పావు గీత అంటే గీత తక్కువ రెండున్నర పెడుతున్నాను. ఓకేనా? ఇలా కూడా పెట్టొచ్చా అని డౌట్ రావచ్చు, పెట్టొచ్చండి. సిచ్యువేషన్ బట్టి అవతల వాళ్ళకి ఎంత కావాలి, మరి రెండించుల రెండు ఒక గీత సిచ్యువేషన్ బట్టి మనం మార్చొచ్చు. ఓకేనా? నేను రెండున్నరకే పెట్టకుండా రెండున్నరకే ఒక గీత తక్కువ పెడుతున్నాను. ఓకేనా? అంటే టూ పాయింట్ ఫోర్ అన్నట్టు. ఓకేనా? అర్థమవుతుందా? ఇలా పెట్టాలి. ఇలా పెట్టేసి నెక్ విడ్త్ వచ్చేసరికి మనకి బ్యాక్ నెక్ వచ్చేసరికి టెన్ అండ్ హాఫ్ అంటున్నాం కాబట్టి నెక్ విడ్త్ ఫోర్, దానికి హాఫ్ ఇంచ్ కలపండి, నాలుగున్నర పెట్టేసి పైన రెండున్నర పెట్టాం కదా, ఒక గీత తక్కువ, ఇక్కడ పావు తక్కువ మూడు పెట్టేసేయండి. ఓకేనా? ఇలా లైన్ డ్రా చేయండి. ఇక్కడ మూడు కూడా పెట్టొచ్చు, మీ ఇష్టం. మీ కన్వీనియంట్గా ఉంటే పెట్టుకుందాం, బ్రాడ్గా అనుకుంటే పెట్టండి. నేను పెట్టట్లేదు, పావు తక్కువ మూడు పెట్టాను. ఓకేనా? ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తాను ఎలా చూసుకోవాలి అనేది చూపిస్తాను. ఒక పావు ఇంచు వదిలేసి నెక్ ఎంత పెట్టాలి అనేది మీకు తెలియకపోతే నేను బ్లౌజ్లో చూపిస్తాను. ఈ విడ్త్ మనకి చంక దగ్గర నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకుని దానికంటే ఒక్క పావు ఇంచు బయటకు పెట్టేసి మనం మార్క్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఎంత ఉందో అంతే వస్తుంది. ఒకసారి మీకు చూపిస్తాను ఈ బ్లౌజ్లో. కానీ ఈ బ్లౌజ్ ఇది ఒకరిది కాదు, ఓకే, మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. ఓకేనా? ఇది చూపిస్తున్నాను ఎలా చూసుకోవాలి అనేది డౌట్ వస్తుంది. చూడండి, ఆరున్నర వచ్చింది. ఆరున్నర అంటే పావు తక్కువ వేడి పెడితే ఆరున్నరకు వచ్చేస్తుంది అనమాట ఫైనల్. ఓకేనా? అలా చూసుకోండి, మీ బ్లౌజ్ని బట్టి మీరు ఎలా కావాలో అలా చూసుకోండి. ఇది నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ అండి, కస్టమర్ వేసుకున్నారు, చాలా బాగుంది, చాలా హ్యాపీ కూడా అమ్మాయి అయితే. ఓకేనా? ఇది మీకు ఎలా కావాలి సిచ్యువేషన్ బట్టి అలా వేసుకోవడానికి చూడండి. నెక్ చూడండి, రౌండ్ తీసేస్తున్నాను ఇప్పుడు. కావాలి అనుకుంటే ఇదే అనమాట. మీకు వద్దు అనుకుంటే ఇంకా కొంచెం బ్రాడ్ కావాలి అనుకుంటే కొంచెం పెంచుకోవడమే, తక్కువ కావాలంటే రెండు పావే పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఈ స్కేల్ని ఈ విధంగా రౌండ్ తిప్పేసుకోండి. మొత్తం స్కేల్ మొత్తం వాడుకోవచ్చు, చక్కగా ఉంటుంది. మనం రౌండ్ని బట్టి స్కేల్ వాడతాం. ఓకేనా? ఇది స్క్వేరు కాదు, రౌండ్ కాదు అనమాట, యూ షేప్ చాలా అందంగా ఉంటుంది, వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఒక గీత తక్కువ మూడు వచ్చింది. ఓకేనా? ఇలా అనమాట. ఇలా ఉంటే నీట్గా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇలా కట్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మార్కింగ్ మీదే కట్ చేసేయండి, ఎక్స్ట్రా పార్ట్ ఏమీ కట్ చేయొద్దు. ఇన్ కేస్ ఎక్స్ట్రా పార్ట్ ఏమైనా కట్ చేసాము అనుకోండి, నెక్స్ట్ పార్ట్ ఏదైతే ఉందో అదే తెగదు. ఓకేనా? అలా కాకుండా నీట్గా కట్ చేయడానికి చూడండి. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అయితే క్లాత్ చుట్టూ తిరగడానికి ట్రై చేయండి, అంతేగాని క్లాత్ని జరిపేసుకోవద్దు. ఓకేనా? కొన్ని చాలా మంచి మంచి టిప్స్ ఉంటాయండి. వీడియో మొత్తం చూడటానికి ట్రై చేయండి, అంతేగాని సగం సగం చూడకండి. ఓకేనా? అలా చూస్తే రాదు. ఓకేనా? మీ క్లాసు ఎప్పుడైనా కానీ మీకు నచ్చింది అంటే వీడియో మొత్తం చూడండి. ఏదో ఒక పాయింట్ ఇది నాకు వచ్చు, బ్యాక్ వచ్చు, ఫ్రంట్ చూస్తారు. అసలు బ్యాక్లో ఏం పెట్టామో తెలిస్తే కదా ఫ్రంట్ చూడటానికి వీలు ఉంటుంది.
అర్థమైంది? అంతేగాని సగం సగం చూస్తే అర్థం కాదు. ఓకేనా? అలా సగం సగం చూడకండి. ఓకే చూడండి, ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేయండి. నెక్ పార్ట్ కూడా తీసేయండి. యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా తీసేయండి. చాలా ఈజీగా ఉంటుంది, బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? చాలా హ్యాపీ అండి కస్టమర్ అయితే. ఆల్రెడీ నేను చాలా బ్లౌజెస్ స్టిచ్ చేశాను, ఎప్పుడు రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? చూడండి, చంకలో కాట్ పెట్టేసేయండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నప్పుడు కూడా చాలా నీట్గా చేయండి, చూడటానికి అందంగా అనిపించాలి. ఓకే, వీల్ మార్క్ చేసేయండి. వీల్ మార్క్ చేస్తే మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇదే లైన్ మీద స్టిచ్ పడాలి, అప్పుడు మనం వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయండి. ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేసి ఈ విధంగా కాట్ పెట్టేసేయండి. ఇక్కడ డాట్స్ వేయాలి అని అర్థం. ఈ లైన్లో డాట్ ఎంత వేయాలి అంటే నాలుగు ఇంచులు వేయొచ్చు. ఓకేనా? నాలుగు ఇంచులు వేస్తే సరిపోతుంది. ఓకే చూడండి, ఇప్పుడు వచ్చి హ్యాండ్స్ తీసుకుందాం. మిగతా క్లాత్ ఉంది కదా, క్లాత్ని డబుల్ ఫోల్డ్ ఉంది కదా, మళ్ళీ డబుల్ వేయండి, అంటే ఫోర్ లేయర్స్ ఉండాలి. ఓకేనా? ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఎప్పుడైనా క్లాత్ ఇలాగే పరుచుకొని కింద నుంచి గీయటానికి హ్యాండ్ ట్రై చేయండి, అంతేగాని పైనుంచి గీస్తున్నారు అలా గీయొద్దు. ఓకేనా? ఎప్పుడైనా కట్ చేసేటప్పుడు కింద నుంచి కట్ చేయండి, స్టిచ్ చేసేటప్పుడు పైనుంచి చేస్తాం. ఓకేనా? ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా ఒక చెక్ చేయండి. ఓకేనా? లేకపోతే కట్ చేసేయండి అంతే. ఓకేనా? లేకపోతే హ్యాండ్ లెంత్ తగ్గిపోతుంది, ప్రాబ్లం అవుతుంది. ఓకే, ఎప్పుడైనా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలంటే ఇలా చూసినప్పుడు మనకి ఈజీగానే అనిపిస్తుంది, కానీ కట్ చేస్తే తెలుస్తుంది. ఓకేనా? ఇలా కట్ చేసేయండి. ఓకే, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి, చాలా ఈజీ కూడా. నేను చాలా సింపుల్ ఫార్ములాతో చెప్తాను, మీకు కొత్త వాళ్ళకైతే కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది, తర్వాత ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. Okay, hand length ten and half, దానికి ముప్పావు ఇంచి కలపండి. ఆమ్ డౌన్ వచ్చేసరికి చూడండి త్రీ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఓకేనా? Arm down three and half ఎందుకు మార్క్ చేశారు? నడుము సైజు ఇరవై తొమ్మిది కదా, తక్కువ సైజు కదా, నడుము ముప్పై కంటే తక్కువ ఉంది కదా అని డౌట్ రావచ్చు. ఓకేనా? చెస్ట్లో పదో భాగం మార్క్ చేస్తామండి. త్రీ థర్టీ ఫైవ్ అంటే త్రీ పాయింట్ ఫైవ్ అయితే హ్యాండ్ లూజ్ని బట్టి కూడా మార్క్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఈ విధంగా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఓకేనా? ఆమ్ హోల్ వచ్చేసరికి చూడండి ఏడు ముప్పావు. ఓకే, పావు దొక్కు ఎనిమిది అంతేనా? ఇలా పావు దొక్కు ఎనిమిది మార్క్ చేయండి. వన్ అండ్ హాఫ్ ఖర్చు మార్క్ చేయండి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి five. Okay, one and half ఖర్చు మార్క్ చేయండి. బాడీకి ఎంత పెట్టామో ఖర్చు హ్యాండ్కి కూడా అంతే పెట్టాలి, అంతేగాని ఎక్కువ పెట్టకూడదు. ఓకేనా? ఇలా వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. హ్యాండ్ లూజ్ రాసుకోండి. ఇలా రాసుకుంటే ఏమవుతుందంటే మనకి హ్యాండ్ లూజు నడుము లూజు తెలిస్తే స్టిచ్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అంతే. ఓకేనా? మనం మళ్ళీ బుక్ తీసుకొని చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా ఈజీగా ఉంటుంది. రెండు కొలతలు తెలిస్తే మనం సైడ్ జాయింట్ చేసేయచ్చు. ఓకేనా? ఈ విధంగా ఆమ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ తీసేయండి. ఓకే, ఒక హాఫ్ ఇంచు కొంచెం కింద ఒక్కసారి చూడండి, ఎనిమిది సారీ ఏడు ముప్పై వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేయండి. వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. అప్పుడు మనం బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ జాయింట్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తుంది, కాటు కాటు సమానంగా వస్తుంది. లేకపోతే ఎక్కువ వస్తున్నాయి అండి అంటున్నారు, మనం లాగి కుట్టినా కానీ ఎక్కువే వస్తుందండి. అలా చేయొద్దు, ఎలా ఉందో అలాగే చేయండి. మేము చేయట్లేదు అంటారు, చేయట్లేదు కాదు, మనకు తెలీదు కొన్ని చేస్తున్నామని చేస్తాం. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కొన్ని ఇవే జరుగుతాయి. అది ఆటోమేటిక్ ఏంటంటే మనం లాక్కుండా ఫ్రీ మూమెంట్లో ఒకటి మీరు ఏంటంటే మిషన్కి మీకు కరెక్ట్ ఈ లెవెల్లో ఉండేటట్టు చూసుకోండి. మిషన్ పైన ఉంటే మీరు కొంచెం కిందకి, లేకపోతే మిషన్ కిందకు ఉంటే మీరు కొంచెం పై హైట్ స్టూల్ వేసుకుని అలా చేయకండి, అది మిస్టేక్. కాకపోతే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కూడా మనకు తెలియాలి. ఓకేనా? ఇలా చిన్న చిన్న టిప్స్ కూడా మనకు తెలియాలి. ఓకే చూడండి, వన్ ఇంచ్కి మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా ఓపెన్ చేసి వన్ ఇంచ్కి మార్క్ చేయండి. కాట్ పెట్టేసేయండి. ఓకేనా? కాట్ పెట్టేసి హాఫ్ ఇంచ్కి చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. లోతు తీసేటప్పుడు స్కేల్ని ఈ విధంగా పెట్టండి. ఓకే చూడండి, ఈజీగా ఫస్ట్ స్కేల్ని ఈ విధంగా పెట్టుకోవాలి, తర్వాత రివర్స్ చేయాలి. నేను చూపిస్తాను చూడండి. ఓకేనా? ఇలా పెట్టేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ ఇలా రివర్స్ చేసి ఈ విధంగా పెట్టండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇది హాఫ్ ఇంచ్ కట్ చేయండి. ఫ్రంట్ పార్ట్లో ఉగ్గులు రాకుండా నీట్గా పర్ఫెక్ట్గా ఉండాలి అంటే ఇలా కట్ చేయాలి. ఓకేనా? ఇలా కట్ చేస్తే చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, ఇది ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం. లోతు తీయడం ఒకటి ఇంకోటి చెప్పాలండి మీకు, షార్ట్ హ్యాండ్ అయితే ఒక ఆమ్ డౌను, ఎల్బో అయితే ఒక ఆమ్ డౌన్, త్రీ ఫోర్త్ అయితే ఒకటి ఆమ్ డౌన్ వస్తుంది అంటున్నారు. అలా రాదండి. ఏ హ్యాండ్ పెట్టుకున్నా అసలు హ్యాండ్ లేకపోయినా చంక అక్కడే ఉంటుంది, చంకలో మాత్రం ఏ మార్పు ఉండదు, గుర్తుపెట్టుకోండి. పండ గుర్తులు ఇది మనకు కూడా తెలిసిపోతుంది. ఓకేనా? చంక ఎక్కడికి వెళ్ళదు, హ్యాండ్ లెంత్ మారుతుంది కానీ. ఓకేనా? అర్థమవుతుందా? అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఎల్బో పెడితే ఒకటి పెట్టాలంట కదండి అని నన్ను అడుగుతున్నారు ఆఫ్లైన్ క్లాసులో, ఆన్లైన్ క్లాస్లో. అది కాదండి. ఓకే, మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుందని నేను చెప్తున్నాను. ఓకేనా? ఇలా క్రాస్గా వేయండి, ఓపెన్స్ మన వైపు ఉండాలి. ఓకేనా? ఇట్లా ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఈ విధంగా క్రాస్గా వేయాలి. వేసి పావించి ఉక్సులు పట్టి కాజా పట్టికి ఎక్స్ట్రా ఉంచండి. ఇలాగే వెయ్యాలి. ఓకేనా? ఇలాగే వెయ్యాలి, ఇటువైపు వేయకూడదు అంటున్నారు. హ్యాండ్ తీసిన వైపు ఫ్రంట్ పార్ట్ మనం ఇదే విధంగా క్రాస్గా వేస్తే క్లాత్ సరిపోతుంది, అడ్జస్ట్ చేయడం ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇలా గుండు పిన్ పెట్టేసేయండి. కదులుతుంది అనుకుంటే గుండు పిన్ పెట్టేసేయండి, లేదా మీ దగ్గర స్టాప్లర్ పిన్స్ ఉంటే స్టాప్లర్ పిన్ కొట్టేసేయండి, లేదంటే ప్లాస్టర్ వేసేసుకోండి. ఏది మీకు కన్వీనియంట్గా ఉంటే అది చేయండి. ఓకేనా? నేనైతే గుండు పిన్ పెట్టుకుంటాను ఇన్ కేసు నాకు అవసరమైతే, లేదంటే మామూలుగానే తీసేస్తాను. ఒక ఓకేనా? ఇలా పావించి ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? పావించి ఉండాల్సిందే ఉక్సులు పట్టి కాజా పట్టి. ఫ్రంట్ ఓపెన్ అంటున్నామంటే పావించి ఉక్సులు పట్టి కాజా పట్టికి ఉండాలి. ఓకేనా? ఇలా ఉండాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఎంత, ఆరున్నర మార్క్ చేయండి. ఓకేనా? ఆరున్నర మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేయండి. ఫ్రంట్ నెక్ తీద్దాం. ఓకేనా? ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఆరున్నర ఆరు పావు అలా ఉండొచ్చండి. కొంచెం హైట్ ఉంటారు అనుకుంటే పావు దొక్కు వేడి కూడా పెట్టొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. పెట్టొచ్చు. ఐదున్నర కంటే ఎక్కువ ఉంటే కిందకు ఉంటుంది అది ఇది అంటున్నారు, అలా ఉండదండి. ఓకేనా? ఒకటి షోల్డర్ ఐదు పెట్టి ఆమ్ డౌన్ ఐదున్నర కాదు నాలుగున్నర ఇలా పెట్టకూడదా అని అడుగుతున్నారు. అసలు అలా పెట్టకూడదు, అది రాంగ్ అనమాట. ఓకేనా? షోల్డర్ జారిపోతాయి అని అట్లా పెడతారు, ఫ్రంట్ పార్ట్లు ఉగ్గులు వచ్చేస్తాయి, అది తప్పు. ఓకేనా? కొన్ని కొన్ని ఉంటాయండి అలాంటివి మనకు తెలియాలి, కొన్ని రూల్స్ ఉంటాయి, ప్రతి దానిలో కొన్ని రూల్స్ ఉంటాయి, అసలు మనకే అర్థమైపోతుంది. ఓకేనా? చంకలో ఈ విధంగా మార్క్ చేయండి. వీలు మార్క్ చేస్తే చంకలో లోతు తీయడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఎందుకు మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పరిసాం కదా, ఇది తీసేసిన తర్వాత మనకు కనిపించాలంటే లోతు తీయాలి అంటే వీలు మార్క్ చేసుకుంటే కనిపిస్తుంది. ఓకేనా?
ఏం కాదు, మనకి కన్వీనియంట్ని బట్టి ఎక్కడైనా వీల్ మార్క్ చేసుకోవచ్చు. అది జస్ట్ మార్కింగ్ పడుతుంది అంతే, మనకి క్లాత్ ఏమి చిరగదు, ఏమి ఇబ్బంది పడద్దు. ఓకేనా? ఈజీగా కొంచెం గట్టిగా అనండి, ఎందుకంటే చాలా కొంతమంది చేస్తున్నారు కానీ వీళ్ళు అది అవ్వట్లేదు, రోల్ అవ్వట్లేదు. ఓకేనా? కొంచెం గట్టిగా చేయండి. ఓకే, ఈ విధంగా తీసేయండి. ఓకేనా? షోల్డర్ దగ్గర తీసేయండి. చంకలో కూడా యాజ్ టీజ్గా ఎలా ఉందో అలాగే తీసేయండి. ఓకేనా? ఈ విధంగా తీసేయండి. ఏ ఫ్రంట్ పార్ట్లో కూడా నెక్ పార్ట్ తీసేయండి, కరెక్ట్గా తీసేయండి. ఓకే, ఇలా తీసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. వేసుకున్నప్పుడు కూడా చాలా అందంగా ఉంటుంది, రౌండ్గా ఉంటుంది. కొంతమంది వీ నెక్ లాగా రావాలి కొంచెం అంటారు, అది వేరే విధంగా తీస్తాం. ఓకేనా? అలా తీసేసేయాలి. ఓకే, చూడండి ఈ విధంగా తీసేయాలి. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దాం. బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ లెంత్ వచ్చేసరికి ఎంత పెట్టాలి అని డౌట్ రావచ్చు. ఎంత పెట్టాలంటే చూడండి, చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ వచ్చేసరికి పావు తక్కువ తొమ్మిది, థర్టీ ఫైవ్ అంటే పావు తక్కువ తొమ్మిది. ఓకేనా? ఓకే, తొమ్మిది పెట్టండి, ప్రాబ్లం లేదు. తొమ్మిది పెట్టడం వల్ల ప్రాబ్లం లేదు, పావు ఇంచు ఎక్కువ తక్కువ ఉండడం వల్ల ప్రాబ్లం ఏం లేదండి. ఒకవేళ పావు తక్కువ తొమ్మిదే పెట్టొచ్చు, ఏం కాదు, ప్రాబ్లం ఏం కాదు. ఓకేనా? కొంచెం హైట్ ఉన్నారంటే తొమ్మిది పావు కూడా పెట్టొచ్చు. ఓకేనా? చూడండి తొమ్మిది పెట్టండి, తొమ్మిది ఒకటిన్నర రెండున్నర పెట్టండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఉంటుంది. ఓకేనా? ఎప్పుడైనా చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఉండాలి, నిలబడాలి అంటే చెస్ట్లో ఒక పార్టు. ఓకేనా? తొమ్మిదిన్నర. ఓకే, తొమ్మిదిన్నర కూడా పెట్టొచ్చు, తొమ్మిది పావు లేదా ఒకటిన్నర, మన ఇష్టం అనమాట. ఒకటిన్నర ఇక్కడ నుంచి రెండున్నర పెట్టండి. ఓకే, చూడండి ఈవిడ కొంచెం హైట్గా ఉంటారు. ఓకేనా? పావు తక్కువ తొమ్మిదికి నేను ఏం చేస్తున్నానంటే ఒక హాఫ్ ఇంచ్ కలుపుతున్నా, తొమ్మిది పావు అంటే హైట్ హైట్ అని ఎందుకన్నానంటే ఇంకోటి ఏంటంటే హైట్ గాను కొంచెం ఏజ్డ్ ఆవిడ, చెస్ట్ పార్ట్ ఎక్కువ నిలబడకూడదు. అలాంటప్పుడు చూడండి తొమ్మిది పావు ఒకటిన్నర, చెస్ట్లో ఒక పార్ట్ ఎంత పావు తక్కువ తొమ్మిది, దానికి హాఫ్ ఇంచ్ కలపండి, తొమ్మిది పావు ఒకటిన్నర రెండున్నర ఇలా పెట్టొచ్చు. చెస్ట్ పార్ట్ మరీ నిలబడి ఉండకుండా కొంచెం కింద కనిపిస్తుంది అనమాట. పాత సినిమాలో లాగా ఎత్తు పట్టుకుని ఉన్నట్టుకుంటే కొంచెం అలా అనిపిస్తుంది. ఓ మూడు లైన్లు డ్రా చేయండి. అసలు చెస్ట్కి ఒక హాఫ్ ఇంచ్ కలుపుతాం ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు, అంతేగాని మామూలుగా అయితే అవసరం లేదు. పావుదక్కు తొమ్మిది ఒకటిన్నర రెండున్నర మూడు లైన్లు డ్రా చేయండి. చెస్ట్ థర్టీ ఫైవ్ అంటే పదో భాగం అంటే మధ్యలో చొక్క పెట్టండి, ఏమీ లేదు. త్రీ పాయింట్ ఫైవ్ అంటే పావు ఇంచు ఉక్సులు పట్టి కాజపట్టి పావు తక్కువ నాలుగు, అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ పెట్టండి. అదే పావు తక్కువ నాలుగు పైన మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా ట్రయాంగిల్ ఫామ్ ఫామ్ చేయాలి. చూడండి చెస్ట్ ప్లస్ వన్, చెస్ట్ ఎంత త్రీ థర్టీ ఫైవ్ అంటే త్రీ పాయింట్ ఫైవ్, దాన్ని పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి అంటే పావు తక్కువ నాలుగు, అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ పెట్టండి. అదే పావు తక్కువ నాలుగు పైన మార్క్ చేయండి. ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు ఈ విధంగా లైన్గా డాట్ వేయండి. ఓకేనా? ఈ చంకలో లోతు తీయండి, ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలి, చంకలో లోతు తీయాలి. ఓకేనా? ఈ విధంగా లోతు తీసేయండి. ఓకే, చూడండి హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి.
ఓకేనా? ఇలా హాఫ్ ఇంచు లోతు తీసేసి రెండింటిని సెంటర్ చేసి ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాట్, మెయిన్ డాట్ ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేసేయండి. ఓకేనా? ఒక డాట్ వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. చంకలో ఎలా వేయాలండి అని అంటున్నారు. ఈ రెండింటిని సెంటర్ చేసి వేయండి. ఓకేనా? ఇలా వేయాలి. ఇలా వేస్తేనే నీట్గా ఉంటుంది, చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఉంటుంది. అంతేగాని వంకరగా వేయొద్దు. ఓకేనా? ఎంతవరకు వేయాలి అంటున్నారు. ఎపెక్స్ పాయింట్ నుంచి one and half inch one inch ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? చూడండి, ఇలా ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. సెంటర్లో కూడా ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. అప్పుడు ఈజీగా ఉంటుంది, అందంగా ఉంటుంది. చిన్నది నాకు అనిపించింది బాగాలేదని చిన్న అడ్జస్ట్మెంట్ కొంచెం పక్కకి కింద నుంచి రెండు ఇంచులు మార్క్ చేయండి. ఓకేనా? ఈ విధంగా కింద నుంచి రెండు ఇంచులు మార్క్ చేసి షేప్ తీసేయండి. ఓకే, ఇలా తీయొద్దు. ఓకేనా? ఇలా మాత్రం తీయొద్దు. ఇప్పుడు నేను పెట్టినట్టు స్కేల్ పెట్టి తీయొద్దు. ఎందుకు అంటే ఎక్కడి నుంచి కుట్టాలో షేప్ బెల్ట్ తెలియట్లేదు, ఎలా పడితే అలా కుడుతున్నారు. ఓకేనా? ఇలా తీయొద్దు. ఓకే, మనకు కన్వీనియంట్గా కుట్టేటానికి కుట్టడానికి ఈజీగా ఉండేటట్టు తెలిసేటట్టు మనకి మనం కట్ చేసుకుందో మనకు తెలియాలి అంటే ఇలా ఈ షేప్లోనే ఉండాలి. రౌండ్ ఎక్కువ పెట్టేస్తే తెలియదు, ఇబ్బంది పడతాం. ఓకేనా? చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ కూడా, కటింగ్ చాలా ఈజీ, స్టిచ్చింగ్ ఇంకా ఈజీ. ఒకటి కొంచెం ఏంటంటే మీకు కూడా కొంచెం ఇది ఉండాలి, ఓపిక ఉండాలి. ఎందుకంటే అంతే వచ్చేసిద్ది అంటే వచ్చేసిద్ది, మనం చేస్తే వచ్చిద్ది. వన్ మంత్లో వచ్చిద్దండి, ఎంత టైం పట్టిద్ది, మాకు ఎప్పుడుకి వచ్చిద్ది, ఏమీ రాదు, వస్తుందా, ఇట్లాంటివి అడుగుతూ ఉంటారు. ఎందుకు రాదు, వస్తుంది. ఓకేనా? మిమ్మల్ని మీరు నమ్మండి, తర్వాత నన్ను నమ్మండి, వచ్చిద్ది. ఎందుకు రాదు? చేసేది మీరు నమ్మాలి కదా. మిమ్మల్ని మీరు నమ్మితే వచ్చిద్ది, చేస్తే వచ్చిద్ది. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఫోన్ చేసి వచ్చిద్దా, మేమేం చదువుకోలేదు, ఇలాంటివి ఎక్కువైపోతున్నాయి అంటే చదువుకి దీనికి సంబంధం లేదు. చదువు వల్ల నా కొంచెం జ్ఞానం ఉంటుంది అంతే, అంతేగాని చదువుకి దీనికి సంబంధం లేదు. ఓకేనా? మీరు కట్ చేసేయండి. ఓకే, నీట్గా ఇలా ఈ విధంగా కట్ చేసేయండి. చాలా ఈజీగా ఉంటుంది. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ అది చాలా హ్యాపీ. ఎందుకంటే కట్ చేసి చెప్తున్నారు. కొంతమందిలో అయితే ఆ కామెంట్స్ కూడా పెడుతున్నారండి, బాగా వచ్చిందండి, మీరు చెప్పినట్టు చేసాం, చాలా బాగా వచ్చిందండి. మీకు అందరికీ thanks అండి. చెయ్యండి, వస్తుంది. ఓకేనా? మీకు కావాల్సింది ఏంటంటే మనము చేసే పనికి కూడా ఒక ఇది ఉండాలి. ఓకేనా? అప్పుడు నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వీళ్ళు మార్క్ చేయండి. ఓకేనా? చాలామంది చాలా బాగా వచ్చిందండి ఫ్రంట్ పార్ట్, ఇంతకుముందు ప్రాబ్లం వచ్చేసేది, ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు, చాలా బాగా వస్తుంది, కస్టమర్స్ కూడా పెరుగుతున్నారు మాకు అంటున్నారు. మేము కూడా హ్యాపీ అండి. అంతే కదా మనకు కావాల్సింది, కస్టమర్స్ పెరగడమే మనకు కావాల్సింది. ఓకేనా? ఎప్పుడైనా కానీ ఎవరికైనా కానీ వాళ్ళు పెరిగితేనే మనం హ్యాపీగా ఇంకా బాగా స్టిచ్ చేయగలం. ఓకేనా? అది ఓకే. ఇది ఫ్రంట్ పార్ట్ అర్థమైందనే అనుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరవండి. అసలు ఎందుకు పరవాలి? షేప్ బెల్ట్ తీసుకోవడానికి. షేప్ బెల్ట్ తీసుకోవడానికంటే ఎంత తీసుకోవాలో తెలియదు. గుడ్డిగా ఎంత మూడించులు నాలుగించులు అని తీసుకోకూడదు. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి ఎంత గ్యాప్ వచ్చిందో చెక్ చేయాలి. ఒకటిన్నర వచ్చింది. ఒకటిన్నర వచ్చినా షేప్ బెల్ట్ మూడు ఇంచులు ఉండాలి. వన్ వచ్చినా మూడు ఇంచులు ఉండాలి. అసలు ఏమి రాకపోయినా మూడు ఇంచులు ఉండాలి. మినిమం షేప్ బెల్ట్ మూడు ఇంచులు ఉండాలి. ఓకేనా? రూల్ అంతే.
ఓకేనా? మినిమం షేప్ బెల్ట్ మూడు ఇంచులు ఉంటే పొట్ట మీద పడిపోదా అని అడుగుతున్నారు. పొట్ట మీద ఏం పడదండి, కింద పావు ఇంచు హాఫ్ ఇంచు పోతుంది. షేప్ బెల్ట్ అటాచ్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచు పోతుంది. ఓవరాల్గా రెండు పావు రెండు ఇంచులే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? అలా అనమాట. అంతేగాని ఎక్కువైపోదా అంటున్నారు. ఒకవేళ ఎక్కువైపోతుందని మీరు ఫీల్ ఫీల్ అయితే షేప్ బెల్ట్కి షేప్ తీసేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఓకేనా? ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను షేప్ బెల్ట్కి షేప్ ఎలా తీసుకోవాలనేది, అలా ట్రై చేయండి. ఓకేనా? ఎక్స్ట్రా పీస్ తీసుకోండి, ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసి ఒక లైన్ డ్రా చేయండి. షేప్ బెల్ట్ ఎక్కడ తీసుకుంటాం, చెస్ట్గా వేస్ట్గా అంటున్నారు, వేస్ట్కి తీసుకుంటాం. ఓకేనా? వేస్ట్ ట్వంటీ నైన్ అంటే చూడండి, మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసి ట్వంటీ నైన్ అంటే ఒక పార్ట్ ఎంత, ఏడు పావు, హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టికి మార్క్ చేయండి, అంటే పావు తక్కువ ఎనిమిది. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? బాడీకి వన్ అండ్ హాఫ్ పెట్టాం కాబట్టి ఇక్కడ కూడా వన్ అండ్ హాఫే ఉండాలి. ఓకే చూడండి, పావు తక్కువ నాలుగు దగ్గర రెండున్నర మార్క్ చేయండి. పావు తక్కువ నాలుగు దగ్గర ఎందుకు మార్క్ చేయాలి అని డౌట్ రావచ్చు. ఎందుకు మార్క్ చేయాలంటే చూడండి, చెస్ట్లో ఒక పార్ట్ పదవ భాగం అంటే త్రీ పాయింట్ ఫైవ్, దానికి పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలిపాం కదా, అందుకే పావు తక్కువ నాలుగు దగ్గర మార్క్ చేయాలి. ఓకేనా? హాఫ్ ఇంచ్ ఈ విధంగా షేప్ తీసేయండి. ఓకే, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్, చాలా బాగుంటుంది. ఓకేనా? ఒక్కసారి మీరు ట్రై చేసి మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగా చాలామంది కామెంట్ చేస్తున్నారు, చాలామంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు, బాగా వచ్చిందండి, కస్టమర్స్ కూడా పెరిగారు అంటున్నారు. నేను కూడా హ్యాపీ అండి. ఇంకా బాగా స్టిచ్ చేయండి. ఓకేనా? ఇలా ఈ విధంగా మార్క్ చేసేయండి, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇలాంటి ఫీడ్బ్యాక్ చూసినప్పుడల్లా ఇంకా ఎనర్జీ వచ్చింది. ఓకేనా? ఈ విధంగా తీసేయండి. ఇలా తీసేస్తే ఇది షేప్ బెల్ట్. షేప్ బెల్ట్కి ఒకసారి బ్యాక్ పార్ట్ మీద పరిసి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిసి పక్కన పెట్టాం కదా, అది తీసుకోండి. అది తీసుకుని ఒకసారి చూడండి, ఎక్స్ట్రా ఉంది కదా తీసేయండి. పావించి ఉక్సులు పట్టి కాజపట్టి సరిపోద్ది, పావించి తీసేయండి. ఓకేనా? కాట్ పెట్టేసేయండి. కొంచెం బాగాలేదనిపిస్తుందండి, చిన్న చేంజ్ తీసేస్తున్నాను. ఓకేనా? ఇలా మార్క్ చేసేయండి. ఓకేనా? క్రా కార్డ్స్ పెట్టండి, ఇంటూ మార్క్ పెట్టండి. ఇంటూ మార్క్ మాత్రం ప్రతి దానికి ఇంటూ మార్క్ పెట్టేసేయండి. రాంగ్ సైడ్ అని తెలుస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది మనం కుట్టేటప్పుడు కూడా. ఎందుకంటే రాంగ్ వేస్తాం. బ్యాక్ పార్ట్ మీద ఈ విధంగా పరిసేసి ఫ్రంట్ పార్ట్ మీద ఎక్కడ వరకు వచ్చిందో చూడండి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఉండాలి, వన్ ఇంచ్ ఉంచి మిగతా క్లాత్ ఈ విధంగా తీసేయండి. ఓకేనా? ఈ విధంగా తీసేయాలి. క్రాస్గా డాట్ దగ్గర నుంచి ఈ పీస్ తీసేయండి. ఇలా తీసేస్తే ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా సైడ్ జాయిన్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.